Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. నకిలీ ధ్రువపత్రాలతో ఐఏఎస్ ఎంపిక అయిన పూజా ఖేడ్కర్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆమె ఏ నకిలీ ధ్రువపత్రాలు సమర్పించింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహారాష్ట్రకు చెందిన పూజా ఖేడ్కర్ 2023లో ఐఏఎస్కు ఎంపికయ్యారు. మహారాష్ట్రకు చెందిన ఆమె పూణేలో ట్రైనీ ఐఏఎస్గా వెళ్ళిన ఆమె మొదటి నుంచి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. విధుల్లోకి చేరకముందే హంగు ఆర్భాటాలు చేసి విచారణ ఎదుర్కొన్నారు. విచారణ చేపట్టగా నకిలీ ధృవపత్రాలతో ఉద్యోగం పొందినట్లు వెల్లడైంది. ముఖ్యంగా 8 లక్షల వార్షిక ఆదాయంతో ఉన్న వారికి ఇచ్చే నాన్ క్రీమీ లేయర్తో ఐఏఎస్కు ఎంపికయ్యారు. ఆ సర్టిఫికేట్ పొందేందుకు పూజా ఖేడ్కర్ అనర్హురాలు అయినప్పటికీ అడ్డదారులతో నాన్ క్రీమీ లేయర్ తీసుకుని ఉద్యోగం సాధించారు. దానితో పాటు దృష్టిలోపానికి సంబంధించిన మరో నకిలీ వైకల్య ధృవపత్రం సమర్పించారు. సాధారణంగా యూపీపీఎస్సిలో రిజర్వేషన్ పొందాలంటే 40% కంటే తక్కువ వైకల్యం ఉండకూడదు. కానీ పూజా ఖేడ్కర్ నకిలీ నాన్ క్రీమీ లేయర్, నకిలీ వైకల్య ధృవపత్రాలు సమర్పించి ఉద్యోగం పొందారు. అంతేకాకుండా పూజా ఖేడ్కర్ తన అధికార వాహనానికి సైరన్ వేయించుకున్నారు. నెక్స్ట్ మహారాష్ట్ర ప్రభుత్వ స్టిక్కర్, యూపీపీఎస్సి నెంబర్ అనుమతి లేకుండా వాడినట్లు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఐఏఎస్ పూజా ఖేడ్కర్ చుట్టూ వివాదాలు చెలరేగడంతో విచారణ కమిటీ ఏర్పరిచారు. పూజా ఖేద్కర్పై ఆగ్రహం వ్యక్తం చేసిన జనరల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం శిక్షను నిలుపుదల చేస్తున్నట్లు ప్రకటించింది. పూజా ఖేడ్కర్ ముస్సూరిలోని లాల్ బహదూర్ శాస్త్రి ఆఫ్ అడ్మినిస్ట్రేషన్కు రావాలని ఆదేశాలు జారీ చేసింది. పూజా ఖేద్కర్పై యూపీపీఎస్సీ కఠిన చర్యలకు ఉపక్రమించింది. నకిలీ పత్రాలు సమర్పించిన మోసానికి ఆమెపై కేసు నమోదు చేసింది. అంతేకాకుండా యూపీపీఎస్సీ సభ్యత్వం రద్దుతో పాటు భవిష్యత్తులో మళ్ళీ నియామక పరీక్షలు రాయకుండా డిబార్ చేసేందుకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, లేని వాళ్ళు ఎంతో కష్టపడి.